హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఈవినింగ్ స్నాక్స్కి చల్ల పునుగులు వేసానండి. చాలా బాగా వచ్చాయి. టేస్ట్ అయితే ఎంత బాగుందో, రోడ్ సైడ్ అమ్మే పునుకుల్లా టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు దాని ప్రిపరేషన్కి ఒక కప్పు వరిపిండి తీసుకోవాలి, హాఫ్ కప్పు మైదా పిండి తీసుకోవాలి, ఒక ముప్పావు కప్పు పుల్లటి పెరుగు తీసుకోవాలి, కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడా వేసుకుని బాగా కలుపుకోవాలి. పిండి ఉండలు లేకుండా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. నీళ్ళు ఎక్కువైతే పలచగా అయితే పిండి నూనె బాగా లాగుతుందండి. అందుకే కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, ఉండలు లేకుండా. పెరుగు పుల్లటి పెరుగు అయితే బాగుంటుందండి. పుల్లటి పెరుగు లేకపోతే మామూలు పెరుగైనా వేసుకొని కొంచెం ఎక్కువసేపు పులవ పెట్టుకుంటే బాగుంటుంది. కలిపిన తర్వాత ఒక 4-5 గంటల పాటైనా పిండి పులవ పెట్టుకోవాలి, లేకపోతే టేస్ట్ ఆ ఫ్లేవర్ అన్నది రాదు. చూడండి, పిండి ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఒక 4-5 గంటల పాటు మధ్యాహ్నం 12 గంటలకి కలిపాను, ఈవినింగ్ 5 o'clockకి వేసానండి. ఇప్పుడు చట్నీకి, పల్చటి చట్నీకి చట్నీ పప్పు ఎవరు కారానికి తగినంతగా, అంటే ఎవరు ఎంత ఎక్కువ కారం తీసుకుంటారో దానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు వేసుకొని సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. కొంచెం లూజ్గానే చేసుకోవాలండి చట్నీ, పల్చగా చేసుకుంటేనే బాగుంటుంది. ఈ పునుకులు అందులో ముంచుకొని తినడానికి మెత్తగా చేయాలి చట్నీ కూడా, బరక బరకగా చేస్తే టేస్ట్ బాగోదు. ఇప్పుడు పోపుకి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి పోపు వేయించి చట్నీలో వేసి కలుపుకోవాలండి. చట్నీ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పునుకులు వేసుకుందాం. పిండి ఒకసారి బాగా కలుపుకొని అందులో కొంచెం సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం జీలకర్ర వేసి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత చిన్న చిన్నగా పునుకులు వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మంట తగ్గించాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, మనం వేస్తుండగానే ఫస్ట్ వేసినవి మాడిపోతాయి. అందుకే మంట తగ్గించుకొని మొత్తం వేసుకున్న తర్వాత అప్పుడు కొంచెం మంట పెంచుకుంటే అన్నీ ఒకేసారి కాలుతాయి, ఒకే కలర్లో ఉంటాయి. మనం వేస్తుండగానే పైకి తేలిపోతాయి కదండి, అందుకే అవి ఒక పక్క కాలుతాయి, ఒక పక్క కాలవు. అలా కలుపుకుంటూ రెండు పక్కల వేగేలాగా మొత్తం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే పిండి మొత్తం కొంచెం కొంచెంగా పునుకులు వేసుకోవాలి. చక్కగా పిండి మధ్యాహ్నం పని అవ్వగానే కలిపి పెట్టుకుంటే ఈవినింగ్ స్నాక్స్ చక్కగా వేసుకోవచ్చు అండి. 5-10 నిమిషాలలో ఎన్ని పునుకులైనా వేసుకోవచ్చు. వేయడం కూడా చాలా తేలికగా వేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది కూడా పిండి కలిపేసి పెట్టుకుంటే.
ఎంతో రుచికరమైన పునుకులు ఇంట్లోనే చేసుకొని తినొచ్చండి. ఒకసారి ట్రై చేయండి. ఓకే, thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, thank you.